అందరికీ నమస్కారం అండి. నేను రొయ్యల బిర్యానీ చేయబోతున్నాను. రొయ్యలు అనమాట. కొత్తిమీర, పుదీనా, టమోటో, ఎర్రగడ్డలు, జీడిపప్పులు, పచ్చిమిర్చి, అల్లం తెల్లగడ్డ, గరం మసాలా, బిర్యానీ మసాలా, ధనియాల పొడి, పసుపు పొడి, మిరపొడి అనమాట. ఆయిల్ పొయ్యి మీద పెట్టుకొని వేడైంది. ఇప్పుడు ఎర్రగడ్డలు వేస్తాను అనమాట. ఎర్రగడ్డలు వేస్తున్నాను. బాగా మగ్గనిద్దాం, బాగా ఎర్రగా మగ్గనిద్దాం. కొంచెం రెడ్గా వేగినాయి. ఇప్పుడు జీడిపప్పులు వేద్దాం. జీడిపప్పులు కూడా వేయించుదాం. ఇప్పుడు ఆ ఎర్రగడ్డ, ఈ జీడిపప్పు కూడా ఎర్రగా వచ్చిన దాకా వేయించుకుందాం కాసేపు. ఇప్పుడు కొంచెం ఎర్రగా మగ్గినాయి. కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేస్తే భిన్న మగ్గుతుంది. సరిపడా ఉప్పు. ఓకే, ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గుతుంది. టమాటా కూడా జ్యూస్ లాగా అవుతుంది అనమాట త్వరగా. ఆల్మోస్ట్ ఎగిపోయినట్లే అనుకోండి. కాసేపు జీడిపప్పు ఇంకొంచెం వేగనిద్దాం. ఎర్రగడ్డలు అయితే ఎగిపోయినాయి. ఇప్పుడు జీడిపప్పులు ఎర్రగడ్డలు కూడా నీట్గా ఎగిపోయినాయి. చూడండి ఎంత బాగా అయినాయో. ఓకే, ఇప్పుడు పచ్చిమిర్చి, అల్లం తెల్లగడ్డ వేసుకుందాం.
వాసన అయితే గుమ్మగుమ్మలాడిపోతుందండి, మంచి సువాసన. ఇప్పుడు ఇది కూడా వేగిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి మనం, ఇంకా అన్నీ కలిపి వేసేసుకుందాం, ఆ పొళ్ళు టమోటాలు. ఓకే, ఇప్పుడు ఆ మసాలా పొడులు టమోటాలు వేసేసుకున్నాను. ఇది కాసేపు మగ్గనిద్దాం. వాసన ఉందండి, మామూలుగా లేదు. కాసేపు వేగనిద్దాం. ఇప్పుడు ఇది కూడా చక్కగా మగ్గిపోయిందండి. చూడండి ఎంత బాగా మగ్గిపోయిందో. ఇప్పుడు రొయ్యలు వేసేసుకుందాం. రొయ్యలు కూడా కాసేపు మగ్గాలి కదా, అప్పటికి ఇది కూడా ఇంకొంచెం మగ్గిపోద్ది. ఓకే, ఇప్పుడు రొయ్యలు వేద్దాం. రొయ్యలు వేసేసాను, కాసేపు మగ్గనిద్దాం. కొత్తిమీర కూడా వేద్దాం ఇందులోనే. కొత్తిమీర పుదీనా కూడా వేసేసాను, ఎందుకంటే ఇది కూడా ఇందులోనే మగ్గిపోతే ఆ ఫ్లేవర్ బాగా ఇటు పడుతుంది అనమాట. ఇప్పుడు మగ్గనిద్దాం కాసేపు సన్న మంట మీద. భలే ఉంటుందండి మొత్తానికి, సూపర్గా ఉంటుంది. దీంట్లోకి చట్నీ కూడా వెరైటీగా చేయబోతున్నా. ఇప్పుడు రొయ్యలు కూడా మగ్గించుకున్నాను. ఇప్పుడు నీళ్లు వేసేస్తాను సరిపడా. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యం వేసుకుంటాను కాబట్టి నాలుగు గ్లాసులు, ఐదు గ్లాసులు నీళ్ళు వేసుకుంటాను. ఇదిగో నీళ్లు వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ కాసేపు తెల్లనిచ్చి నీళ్ళు, ఉప్పు కూడా వేసేసుకున్నాం కదా సరిపడా, నీళ్లు తెల్లనిచ్చి బియ్యం వేసేస్తాను అనమాట. ఇప్పుడు మూత పెట్టేస్తున్నా. ఇప్పుడు అది ఎసురు కాగుతుంది కదా, అది కాగే లోపు బియ్యం కడిగి నానబెట్టుకున్నాను. ఇదిగో బియ్యం కడిగి నానబెట్టుకున్నాను అనమాట, రెండు గ్లాసులు చిన్న గ్లాస్తో. ఇంక ఈ లోపు దాంట్లోకి చట్నీ చేసుకుందాం అనమాట. దాంట్లోకి కర్రీ చేసుకుందాం. ఇక కొత్తగా ట్రై చేస్తున్నాను. తెల్లగడ్డలు ఒలుసుకున్నాను, పచ్చిమిర్చి ఎక్కువ తీసుకున్నాను, చింతపండు నానబెట్టుకున్నాను, కరివేపాకు తీసుకున్నాను, అలాగే ఉద్దిపప్పు, ఆవాలు ఇవన్నమాట. అలాగే టమాటాలు మిక్సీకి వేసి పెట్టుకున్నాను అనమాట. అందులో కొంచెం పసుపు, ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాను. ఇదిగో ఇక్కడ ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అవుతుంది. ఆయిల్ హీట్ అయిన వెంటనే వేసేసుకుందాం. అవి వేగిన తర్వాత ఈ వేగే లోపు చింతపండు పిసికేసుకుందాం, గుజ్జు తీసుకుందాం. చింతపండు బాగా పిసికి గుజ్జు తీసేసుకుందాం చిక్కగా. చూడండి ఎంత చిక్కగా వచ్చేసిందో. బాగా నానబెట్టుకున్నాం కదా ముందే, చిక్కగా వచ్చేసింది అనమాట చాలా అండి. ఇప్పుడు గుజ్జు వడగట్టుకుందాం. దాంట్లోకి వడగట్టేస్తాను టమాటో జ్యూస్లోకి. ఎందుకంటే చిక్కగా తీసేసుకున్నాను ఇందులోకి ఆ జ్యూస్ కూడా, చింతపండు. ఇప్పుడు ఇవి కూడా వేగిపోయాయి. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు తర్వాత పచ్చిమిరపకాయలు వేస్తాను. పచ్చిమిరపకాయల తర్వాత తెల్లగడ్డలు వేసాను. ఓకే, ఏం పెద్ద వేగన అవసరం లేదండి, కొద్దిగా ఊరికే అలా ఉంటే చాలు. ఎర్రగా ఏమి వేగిపోని అవసరం లేదు, ఎందుకంటే ఈ పచ్చిమిర్చి అవి నంచుకోవడానికి ఉంటాయి. ఇది ఉడుకుతుంది కదా కాసేపు గుబ గుబ. ఇప్పుడు ఈ జ్యూస్ అంతా వేసేస్తాను. అంతా వేసేసాను కదా, ఇప్పుడు కలిపేసుకుందాం. ఇది రొయ్యల బిర్యానీలోకి కర్రీ అన్నమాట. ఏమేమి వేసాను అన్నీ చూపించాను కదా మీకు. ఇది ఉంటుంది చూడండి, మామూలు టేస్ట్ ఉండదు. దీంట్లో కొత్తిమీర వేయనండి, ఉంది కొత్తిమీర, కానీ దీంట్లో కొత్తిమీర వేస్తే ఫ్లేవర్ మారిపోతుంది అనమాట. ఉప్పు సరిపోయిందేమో చూసేద్దాం. సూపర్గా పర్ఫెక్ట్గా ఉందండి, ఎక్సలెంట్గా ఉంది. ఓకే, కాసేపు గుబ్బగుబ్బ అన్నట్టు దించేద్దాం. ఇప్పుడు మూత పెట్టి రెండే రెండు నిమిషాలు ఉంచుదాం. రెండే రెండు నిమిషాలు. ఈ లోపు కాగిందేమో చూద్దాం. ఓకే, కాగిపోయింది. ఇప్పుడు ఆ బియ్యాన్ని ఎత్తి ఇందులో వేసేద్దాం. బియ్యం వేసాను.
ఇంకొక పది నిమిషాలు అయిపోతుందండి. ఈ రొయ్యల బిర్యానీలోకి నేను చేసిన కర్రీ ఉంటుందండి, ఒకసారి తిని చూశారు ఇంకా లైఫ్లో మర్చిపోరు, అంత బాగుంటుంది అన్నమాట. నేను చెప్పాను కదా రెండు నిమిషాలని, అదిగోండి పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఇంక ఇది ఆపేద్దాం. ఓకే, సూపర్ అండి, సూపర్ అంతే, ఇంక వేరే మాటలే లేవు. కారం బాగా ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఇంకా పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవచ్చు మాలాగా. ఇంకా కొంచెం మిరప్పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇందులో మిరప్పొడి వేయలేదు, పచ్చిమిర్చి వేసాను కదా, బాగా ఘాటు ఉన్నాయి. ఓకే, ఆపేసాను స్టవ్, అయిపోయింది ఇది. ఇంకా అది అన్నం ఉడకనిచ్చి వడ్డించుకోవడమే. చూద్దామా ఒకసారి. సూపర్, పర్ఫెక్ట్గా అయిపోయింది. అబ్బా ఎక్సలెంట్ అబ్బా. ఇంకా ఆపేస్తున్నాను, అయితే వడ్డించుకొని తినేద్దాం. ఓకే, వేడి వేడి రొయ్యల బిర్యా బిర్యానీ రెడీ. వడ్డించేస్తాను. స్టవ్ ఆఫ్ చేశాను.